Welcome to Sakshi three T V news. Kurnool నగరంలోని స్థానిక గాయత్రి ఎస్టేట్ లో వెలిసిన వర్ణ skin laser transplantation centre neuro specialist doctor ఈ విశ్వనాథ్ రెడ్డి మరియు చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ ఎన్ అనుష, డాక్టర్ నబీల్ ఆధ్వర్యంలో వెలిసిన వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ ను పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితరెడ్డి, సీనియర్ నాయకుడు వెంకటరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పురుషోత్తం రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వివిధ రకాల చర్మ వ్యాధుల చికిత్సతో పాటు చర్మ సౌందర్యాన్ని పెంపొందించే లేజర్ చికిత్సలతో కూడిన అధునాతన వైద్య కేంద్రం కర్నూలులో ప్రారంభం కావడం అభినందనీయమన్నారు. అనంతరం వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ వైద్యులు మాట్లాడుతూ, ఆర్ఎక్స్ మైక్రో నీడలింగ్ చికిత్స ద్వారా ముఖంపై ముడతలు మరియు మంగు మచ్చలు తొలగించి ముఖాన్ని కాంతివంతం చేసే చికిత్సలు మా సెంటర్లో అందుబాటులో ఉంటాయన్నారు. కార్బన్ పీల్ ద్వారా నొప్పి లేకుండా జిడ్డు గల చర్మాన్ని తొలగించే లేజర్ చికిత్సలు, గాయమై చిట్లిపోయిన చర్మాన్ని, కళ్ళ కింద నల్లటి వలయాలను తొలగించే లేజర్ చికిత్సలు చేస్తామన్నారు. యవ్వనంలోనే వాడిపోయిన చర్మంతో వయసు పైబడినట్లు కనిపించే వారిని కూడా చికిత్సతో తిరిగి నవ యవ్వనంగా చికిత్స ద్వారా మారుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అమృత హాస్పిటల్ ఎండి డాక్టర్ విజయలక్ష్మి, కార్పొరేటర్ నారాయణమ్మ, టీడీపీ నాయకులు నాగిరెడ్డి నాగరాజు యాదవ్, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
టెస్ట్ బేబీ. ఇక్కడ గైనిక్ లేజర్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ టైం మన కర్నూలులో గైనిక్.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే క్రియకం స్మరామి. అయం ముహూర్త.
అని ఒకటి ఒకటి చెప్పండి.
అది లేని వాళ్ళు లేరు. బయటికి వెళ్ళినా
సుజిత్ చివరిని అన్నా, మన వాళ్ళ
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. అక్కడ చూసుకుంటే చేస్తాను.
ఇట్లా.
Sir, Bhupal Reddy sir, Mahesh sir, Bhupal Reddy sir.
Sir, చూడండి.
కర్నూలు నందు ప్రారంభించడానికి చేసిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గౌరు చరిత గారికి మరియు గౌరు వెంకటరెడ్డి అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకు, ముఖ్య అతిథులకు అతిథులకు ఆహ్వానితులు అందరికీ ఆహ్వానం. ఇవాళ మేము ఈ వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ ప్రారంభించడం చేసినందుకు మాకు ఎమ్మెల్యే గారికి ఎన్నో ఎన్నో ధన్యవాదములు మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు. ఇది అత్యంత ఆధునికమైనటువంటి స్కిన్ అంటే చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి, తర్వాత లేజర్స్. అది లేజర్స్ అంటే కాస్మెటిక్ లేజర్స్ ఉన్నాయి, తర్వాత గైనకలాజికల్ లేజర్స్ ఒక ఫస్ట్ టైం మనం కర్నూలులో స్టార్ట్ చేస్తున్నాము. వాటితో పాటు రినౌండ్ మన ఆల్మోస్ట్ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తర్వాత ప్రముఖ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ నిపుణుడు డాక్టర్ నవీన్ గారు మరియు ప్రముఖ చర్మవ్యాధి నిపుణుడు డాక్టర్ గాయత్రి గారు మరియు తర్వాత ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ విజయలక్ష్మి గారు గైనకలాజికల్ లేజర్స్ ట్రీట్మెంట్ చేయగలరు. ఇక్కడ ప్రత్యేకంగా మెయిన్ పర్సన్ డాక్టర్ అనూష గారు, she will take care. ఆమె అన్ని గైనకలా ఆమె అన్ని కాస్మెటిక్ సంబంధించినటువంటి అన్ని రకమైన వ్యాధులకి, అన్ని రకమైన లేజర్స్కి అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వగలరు. ఆ, తర్వాత వచ్చేసి డాక్టర్ సుజిత్ గారు మా అందరికీ అడ్వైజర్ ఇక్కడ. వీళ్ళందరూ సహకారంతో గౌరవనీయులైనటువంటి టీజీ భరత్ గారు, తర్వాత టీజీ వెంకటేష్ గారు మరియు మన గౌరు చరిత గారు మరియు గౌరు వెంకటరమణ గారు, వీళ్ళందరూ సహ- సహకారంతో మేము ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఎంతో ధన్యవాదములు.
రోజు వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ clinic start చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఆ, కర్నూలులోనే ఆ, ఒక అడ్వాన్స్డ్ లేజర్ హెయిర్ ట్రీట్మెంట్ మరియు ఆ, ప్రత్యేక ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్తో ఆ, అందరికీ వచ్చిన స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అందించడానికి రెడీగా ఉన్నాము. సో ఇప్పుడు మన క్లినిక్లోనే ఆ, హైదరాబాద్ లేకపోతే బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడనే అవైలబుల్గా ఉంది. ఆమ్, మనది ముఖ్యమైన ఆ, ఉద్దేశం అంటే ప్రతి పేషెంట్కి మంచి కేర్ అండ్ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం అన్- అన్నమాట. సో అందరూ ఈ ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకోగలరని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
మన కర్నూలులో వర్ణ స్కిన్ కేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అభినందనలు తెలియజేస్తున్నాను. మన మొదటి నుంచి మన కర్నూలు అంటేనే వైద్యానికి ఎంతో పేరెన్నికగలది. అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఎంతో ఆ, కర్నూలు పట్టణం మెడికల్ ఎన్నో చుట్టుపక్కల ఏడు జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు వైద్యం కోసము. అన్ని రకాల వైద్యంతో పాటు ఈరోజు ఏదైతే మనం స్కిన్ లేజర్ అలాగే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఈ ఈరోజు అన్ని దాంతో పాటు స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ అయితేనేమి, అలాగే మనకి హెయిర్కి సంబంధించినవి కూడా చాలా ప్రాబ్లంగా ఉంది. దీనికోసం మనం ఎక్కడో పెద్ద పెద్ద పట్టణాలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇట్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన కర్నూలులోనే ఈ క్లినిక్ రావడం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో మంచి నైపుణ్యం సాధించిన డాక్టర్స్ విశ్వనాథ్ రెడ్డి అన్న, అలాగే విజయలక్ష్మి గారు, అలాగే అనూష గారు, సుజిత్ రెడ్డి గారు, అలాగే నవీన్ గారు, అలాగే గాయత్రి గారు అందరూ కలిసి ఇది ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ స్కిన్ హెయిర్కి సంబంధించి అనూష గారు చాలా నిష్ణాతమైన డాక్టర్ గారు కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఈ ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ ముందు ముందు కూడా ఈ హాస్పిటల్ ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు చెంది అందరికీ అవసరమైన వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Okay, ready madam. Okay, ready madam.